మేడం, ఇప్పుడు పెళ్ళయి పిల్లలు ఉండి తర్వాత కూడా వాళ్ళ మధ్య మంచి సంబంధాలు ఉండి భర్తకి ఏమాత్రము అనుమానం రాకుండా అలాంటి టైంలో కూడా భర్త భార్య చేతుల్లో చనిపోతున్న సంఘటనలు కనపడుతున్నాయి.
అవును. అవునండి. అవును.
ఇంతగా భర్తను నమ్మించి అట్లా చేయాలంటే చాలా క్రిమినల్ యాక్టివిటీ ఉండాలి కదా. మరి ఆమె అంత ప్లాన్ ఎట్లా చేయగలుగుతుందని?
మోస్ట్ ఆఫ్ the times ఇలాంటివి ఇంపల్సివ్‌గా ఉంటాయండి. ఆ మూమెంట్‌లో చంపేయాలనుకోవడం అలాంటివి. అదర్‌వైజ్ వాళ్ళకి ఆ హస్బెండ్ నుంచి ఎవరినైతే పెళ్లి చేసుకున్నారో ఆయన నుంచి ఫిజికల్‌గా గానీ, సెక్షువల్లీ గానీ, ఫినాన్షియల్లీ గానీ ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడం. లేదంటే ఇవే వేరే మనిషి నుంచి వాళ్ళు పొందడం, ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వడము, వాళ్ళు వేరే మనిషికి అట్రాక్ట్ అవ్వడానికి కారణమవుతుంది. సో పిల్లలు ఉన్నా కూడా, భర్త ఉన్నా కానీ, పెళ్ళయి చాలా కాలం అయి ఉన్నా కూడా వాళ్ళు ఈ టైంలో ఇది కరెక్ట్ కాదు అని ఆలోచించే పరిస్థితుల్లో వాళ్ళ మానసికంగా ఉండలేకపోతున్నారు. ప్రస్తుతానికి నా లైఫ్ ఏమైపోయింది, నాకెందుకు సంతోషాలు ఉండొద్దు, నాకెందుకు సుఖం ఉండొద్దు, నాకెందుకు ఈ లైఫ్ ఉండొద్దు అని ఈ సోషల్ మీడియాలో చాలా రీల్స్ చూస్తూ ఉంటాం. మా హస్బెండ్తో నేను అక్కడికి వెళ్ళాను, నేను ఇక్కడికి వెళ్ళాను, నేను ఇది చేశాను, అది చేశాను అని చెప్పి ఫోటోలు, వీడియోలు అని పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవ్వడము, నేను అలాంటి లైఫే లీడ్ చేయాలి అనుకోవడము. సో ఎవరైనా బయట నుంచి ఒక థర్డ్ పర్సన్ వచ్చి నేను ఇలాంటి లైఫ్ నీకు ఇస్తాను అంటే అది నమ్మేయడము, దాన్ని పట్టుకొని ఇతన్ని చంపేసి అతనితో వెళ్ళాలని కోరుకోవడము, ఇలాంటివి ఈ లేటెస్ట్గా జరిగే సినారియో.
ఒక టీచర్ని ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు 5 టైమ్స్ వేరే గ్యాంగ్కి సుపారీ చేసి చంపేసే ప్రయత్నాలు చేసిండు. ఫిఫ్త్ టైము, సిక్స్త్ టైము ఆమె సక్సెస్ అయిపోయింది. ఒకే ఇంట్లో ఉంటూ ఒక వ్యక్తిని చంపాలంటే నిజానికైతే భర్తకి నిజంగా ఒక ఆగర్భ శత్రువులు ఎవరో ఇంకా బయట ఉన్న వాళ్ళ ఎనిమీస్ అయితే వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. భర్త రోజు ప్రేమగా ఉంటూ ఆత్మీయంగా ఉంటూనే ఈ 5 సార్లు ఇట్లా చంపేయాలనే ఒక ప్రయత్నం చేస్తుంది కదా, అది అంత సీరియస్ ఏమనిపిస్తుందని? నిజంగా ఆయన వద్దు, నాకు అవసరం లేదు అని అనుకున్నప్పుడు వెళ్ళిపోవడము, ఇంకేదైనా చేయడం, లేదు తనకు నచ్చిన వానితోనే వెళ్ళిపోవచ్చేమో. కానీ మరి అంత ప్లాన్ చేసి అది ఎక్కడ చూస్తే చాలా అమాయకంగా మామూలుగా కనిపిస్తుంటుంది. ఎందుకు ఇట్లా, ఏమి మానసిక స్థితి ఏంటి అని అప్పుడు?
అదే వాళ్ళకి ఆ టైంలో ఈ హస్బెండ్ వద్దు, నాకు వేరే వాళ్ళు కావాలి ఆర్ వేరే లైఫ్ కావాలి. మోస్ట్ ఆఫ్ the times ఇంకో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. లేదు అంటే కూడా ఇంకో లైఫ్ కావాలి, ఈ లైఫ్ నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదు అన్న టైంలో వాళ్ళు వదిలేసి వెళ్ళడానికి వచ్చే ధైర్యం అది. ఆ టైంలో వాళ్ళకి ఇది చేస్తున్నది కరెక్టా కాదా అని ఆలోచించేంత శక్తి వాళ్ళకు ఉండదు. సో ఆ మానసిక స్థితిలో వాళ్ళు వెళ్ళిపోయి నా లైఫ్ని నేను లీడ్ చేసుకుంటాను, వాళ్ళ పరిస్థితి ఏమన్నా కానీ, పెళ్లి చేసుకున్నది కానీ, పిల్లల పరిస్థితి ఏమన్నా అవని, నా లైఫ్ బాగుండాలి, నాకు కూడా ఒక లైఫ్ ఉండాలి అని కోరుకునేయడం వల్ల సో ఇదంతా వాళ్ళు ఒక చాలా కాలం ఆలోచించి, చాలా కాలం భరించి, వెయిట్ చేసి ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు ఆగర్భ శత్రువులు, ప్రత్యర్థులు అంటే పగలు ప్రతీకారాలతో రగిలే వాళ్ళు శత్రువులుగా గుర్తించడం అనేది అంటే ఎవరికైనా సాధ్యమవుతుంటుంది. కానీ ఇంట్లోనే ఉండి ఒక మిగతా శత్రువుల కంటే అనేక రూపాల్లో ఒక ప్లాన్ చేసుకుంటూ ఉన్న భార్యలు ఇంత కఠిన నిర్ణయం తీసుకొని తనను చంపేందుకు కూడా ఒక కుట్ర పన్నుతుంది అన్న విషయాలు ఈ భర్తలు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటారు?
సింపుల్ అండి. భార్యల్ని ఎక్కడైనా కానీ భార్య అంటే అరుస్తుంది, గొడవ చేస్తుంది అనేది వాళ్ళకి డైలీ జరిగే విషయాలే. అంటే ఇంట్లోంచి ఫోన్ వచ్చిందంటే అమ్మో నన్ను కొడుతుందిరా ఇంటికి వెళ్ళాక, ఇవాళ నాకు ఉందిరా అని అంటారు. కానీ నిజంగానే ఇంటికి వెళ్ళాక కొడుతుందా అండి? కొట్టదు.
ఏముండదు. అవును.
కానీ అలా అనుకుంటాం. సో భార్యల్ని నిజంగానే కొడతారని ఎవరు అనుకోరు. సో వాళ్ళు నిజంగానే ఇంట్లో వాళ్ళు అరిచినా కూడా, వాళ్ళు నాకు ఇది నా వల్ల అవ్వట్లేదు, నాకు నువ్వు నచ్చట్లేదు అన్నా కానీ ఏదో కోపంలో అన్నది రేపు పొద్దునకి మళ్ళీ మర్చిపోయి ఇంటి పని అంతా చేసేసుకుంటుంది అనుకుంటారే కానీ వాళ్ళ గురించి చంపేస్తుంది అని ఎవరు అనుకోరు. సో
వాళ్ళు ఏదో రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తుంటారు.
వాళ్ళు డైలీ కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మన ఇళ్ళల్లో అమ్మ నాన్నలు, తాతయ్య నానమ్మలు, అమ్మమ్మలు అందరూ వాళ్ళు తిట్టుకునే వాళ్ళే. అందరి ఇళ్లలో భర్తలు భార్యలు తిట్టుకుంటానే ఉంటారు. భార్యలు ఇంకెక్కువగానే తిడతారు, తిట్టించుకుంటారు. ఇది వీళ్ళు ఇలాగే ఉంటారు, వాళ్ళు రాత్రి అయితే మళ్ళీ వాళ్ళు సెట్ అయిపోతారు, రేపు పొద్దునకి పొద్దున్న వెళ్ళి పని చేసుకుంటారు అని అనుకుంటారు. కానీ ఎవ్వరు నిజంగానే చంపేస్తారేమో వాళ్ళు అనుకునే విధంగా నిజంగానే వాళ్ళు అన్నట్టుగా వాళ్ళు నన్ను చంపేస్తారేమో అని ఏ భర్త అనుకోడు. సో దానివల్ల వాళ్ళు ఇంతటికి తెగిస్తారని, నా భార్య ఇన్ని రోజులు బాగానే ఉంది కదా, నవ్వుకుంటూ ఇంటి పని అంతా చేసుకుంటూ పిల్లల్ని బాగా చూసుకుంటుంది, సడన్గా నన్ను చంపేస్తుందా అన్న ఆలోచన వాళ్ళకి రాదు.
భర్తను హత్య చేయడం వల్ల అంటే తాను ఎదుర్కొనే పరిణామాలు కానీ పర్యవసనాలు, అంటే జైలుకి వెళ్ళడము, పోలీసులు, కేసులు, బంధువుల నుంచి అనేక రకాల అవమానాలు, అదేవిధంగా పిల్లలు ఉంటే పిల్లలకు సంబంధించిన ఫ్యూచర్ పాడవడము, ఇవన్నిటిని గురించి ఏమీ ఆలోచించకుండా కేవలం ఇట్లా భర్తను చంపేసి తానేదో రిలాక్స్ అయిపోవడం అనేది అనే మైండ్ సెట్ ఎందుకు వస్తుంది?
అవును. అవును.
ఎందుకు వాళ్ళు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? దీనివల్ల ఇన్ని పరిణామాలు వస్తాయి, ఇన్ని కష్టాలు వస్తాయి అని ఎందుకు వాళ్ళు గుర్తించలేకపోతున్నారు?
So most of the times వాళ్ళ కాన్సిక్వెన్సెస్ ఆలోచించి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కాకపోతే సమ్టైమ్స్ ఇంపల్సివ్గా చేస్తారు. అంటే ఆ మూమెంట్ కోపంలో ఆర్గ్యుమెంట్స్, ఫిట్ ఆఫ్ రేజ్ అంటారు. ఆ కోపంలో చంపేయడం కానీ చచ్చిపోవడం కానీ సమ్టైమ్స్ జరుగుతూ ఉంటుంది. సమ్టైమ్స్ ఏంటంటే బాగా ఆలోచించి ఈ ఒక్క పర్సన్ నా లైఫ్లో లేకపోతే మిగతా లైఫ్ అంతా నా లైఫ్ని నాకు కావాల్సినట్టుగా నేను డిజైన్ చేసుకుంటాను. ఈ పిల్లల్ని నేను తీసుకొని లేకపోతే పిల్లల్ని వాళ్ళకి వదిలేసి నేను హ్యాపీగా బతుకుతాను అనే ఒక సెల్ఫిష్ మోటోతోని సమ్టైమ్స్ ఇలా చేయడం కూడా జరుగుతూ ఉంటుంది.
జైలు, పోలీసులు, అంటే బంధువుల నుంచి వచ్చే అవమానాలు
అలాంటివి ఏది ఉండదు అని నమ్మి చేస్తూ ఉంటారు. నేను అలాంటివి ఏది జరిగినా కానీ, అంటే మీరు ఇందాక అన్నట్టు మేఘాలయ కేసు, దాంట్లో ఆమె ఎక్కడికో ఇంట్లోనే చంపే ఉండొచ్చు కదా. హనీమూన్ కానీ అక్కడ వరకు తీసుకెళ్ళి ఎవరూ లేని ప్లేస్లో ట్రెక్కింగ్ అని తీసుకెళ్ళి అక్కడ చంపేసి ఎవరో వచ్చి దొంగతనానికి వచ్చి వాళ్ళని చంపేసి వెళ్ళిపోయారు. This is a very clear plan and idea.
అవును.
ఇది ఒక స్ట్రాటజీ ప్రకారం తను ఆలోచించింది. కానీ వాళ్ళ పైన ఒక చట్టం అనేది ఒకటి ఉంటుంది, పోలీసులు అనే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ దాన్ని వాళ్ళని కనిపెడతారని దొరికిపోతాము అన్న ఆలోచన వాళ్ళకి ఉండదు. నేను చాలా స్మార్ట్ ప్లాన్ చేశాను, వీళ్ళకి తెలియకుండా వాళ్ళే చనిపోయారు అని చెప్పి వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేద్దాం అనుకుంటారు.
కానీ భార్యలు ఇంట్లోనే ఉండి తన పట్ల అంటే తనకు తన ప్రాణంని అంటే తీసేందుకు ఒక ప్లాన్ చేస్తున్నారు, అసంతృప్తి భార్యలో ఉంది అని భర్తలు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటారు?
భర్తలు అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోలేకపోవడానికి రెండు రీజన్స్ అండి. ఒకటి, భార్య చెప్పలేకపోవడం. అది యూజువల్గా మన ఇండియన్ కల్చర్లో ఆడవాళ్ళు వచ్చి ఇది నా ప్రాబ్లం అని చెప్పుకోరు. సెకండ్లీ, వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళు దాన్ని పెడచెవిన పెట్టడం. సో ఫస్ట్ రీజన్కి వస్తే, భార్యలు ఒక సిచ్యువేషన్ ఉండి ఒక విషయం ఏ విషయంలో అయినా అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫినాన్షియల్గా హస్బెండ్ హెల్ప్ సపోర్ట్ చేయలేకపోయినా, సెక్షువల్గా కానీ లేకపోతే ఫిజికల్ ఏ విషయంలో అయినా కానీ వాళ్ళు సపోర్ట్ చెయ్యట్లేదు అని అంటే భర్తలకి చెప్పుకోగలగాలి. వాళ్ళు ఆ స్పేస్ తీసుకొని, ఇది నాకు ప్రాబ్లం ఉంది, నా వల్ల అవ్వట్లేదు, నేను హ్యాపీగా లేను, ఈ ఫ్యామిలీ ఈ మ్యారేజ్ లైఫ్ నాకు హ్యాపీగా లేదు అని చెప్పుకోగలగాలి.
భర్తకు చెప్పుకునే స్పేస్ ఉండాలి.
భర్తకి స్పేస్ ఉండాలి. భర్తకి చెప్పుకోగలిగే స్పేస్ ఉండాలి. వాళ్ళు ఎలా అయితే వాళ్ళ ప్రాబ్లమ్ని ఏది ఉందో ఆనెస్ట్గా చెప్పుకోగలగాలి. సో దాన్ని బట్టి మేబీ భర్తకి ఒక ఛాన్స్ ఉంటుంది ఆయన మార్చుకోవడానికి. వాళ్ళు మారి ఓకే ఇది తను బాధపడుతున్నది అనే విషయం వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మారగలిగితే ఇలాంటి హత్యలు మనం చాలా వరకు కంట్రోల్ చేయగలం.
ఓకే.
అలాగే భర్త కూడా భార్య బిహేవియర్లో చేంజ్ రావడము, భార్య మాటల్లో డిఫరెన్స్ మీకు చూసినప్పుడు వాళ్ళు ఎందుకు ఇలా ఉంటుంది అని ఒక్కసారి అడిగి చూడడం, ఏమి నా దగ్గర నీకేమన్నా లోటు ఉందా, ఏదైనా సమస్య ఉందా, నేను ఏదైనా తక్కువ చేస్తున్నానా, లేకపోతే నీకు ఇంకేమైనా కావాలా అని ఒక్కసారైనా భార్యతోని వారంలో ఒక్కసారైనా అడిగే భర్తలు ఎంతమంది ఉన్నారండి. కాబట్టి దానివల్ల ఆ స్పేస్ లేదు, అడిగేది హక్కు లేదు, చెప్పుకునే అంత స్వేచ్ఛ లేనప్పుడు భర్త పట్ల భార్య ఒక రకమైన విరక్తి చెందుతుంది. దాన్ని టైంలో ఆ ఫేజ్లో ఉన్నప్పుడు సో భార్యలు అలా చెప్పుకోలేకపోవడం వల్ల, భర్తలు కనుక్కోలేకపోవడం వల్ల ఒక గ్యాప్ అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఈ గ్యాప్లో వేరే ఎవరైనా ఆ స్పేస్ని యూటిలైజ్ చేసుకోవడం, వాళ్ళతోని చనువుగా ఉండడము, వాళ్ళ బాధలు ఏంటో కనుక్కోవడము, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే చూడడము, సెక్షువల్గా కానీ ఫినాన్షియల్గా కానీ వాళ్ళని సాటిస్ఫై చేయడము, అలాంటిది ఎప్పుడన్నా జరిగినప్పుడు వాళ్ళు భర్తని వదిలేసి అలాంటి పర్సన్కి ఇంక్లైన్ అవ్వడం జరుగుతుంటుంది.
ఓకే.
సో అలాంటి పర్సన్స్ వల్ల వాళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా కనిపించడం మొదలవుతుంది. వాళ్ళు ఏదైతే కలలు కన్నారో, వాళ్ళకి ఏదైతే కావాలనుకుంటున్నారో, ఒక థర్డ్ పర్సన్కి అర్థమవుతున్న, నా ఇంట్లోనే ఉన్న నా హస్బెండ్కి అర్థం కావట్లేదు అన్న బాధలో వాళ్ళు ఆ హస్బెండ్ మీద ఒక హేట్రెడ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే ఆ థర్డ్ పర్సన్ అడ్వాంటేజ్ తీసుకోవడం, వాళ్ళని సెక్షువల్గా కానీ ఇంకా ఏ ఇతర ఇతర కారణాలుగా వాళ్ళని వాడుకోవడము, ఆ థర్డ్ పర్సన్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఇది ఏమవుతుంది అని అంటే మోస్ట్ ఆఫ్ the times ఇది ఓన్లీ అక్కడి వరకే పరిమితం అవుతుంది. వాళ్ళు లైఫ్ టైం ఉండాలని వాళ్ళతోని ఏం కోరుకోకపోయినా వీళ్ళు ఆశలు పెంచుకోవడం వల్ల, వీళ్ళే ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలన్న కోరిక వల్ల హస్బెండ్స్ని చంపేయడము, వాళ్ళని దూరం చేసుకోవడము, లేకపోతే ఇంట్లోంచి పారిపోవడం జరుగుతుంది.
అవును.
సో భర్తలు భార్యల సమస్యలు అర్థం చేసుకొని వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ఒంటరితనాన్ని మీరు ఆలోచించుకొని వాళ్ళ టైం వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడము, కాస్త వాళ్ళకి కుదిరినంత టైం కానీ, కుదిరిన చిన్న హాలిడే, కొంచెం ఒక డే లంచ్ తీసుకెళ్ళడం కానీ, ఒక డిన్నర్ కలిసి చేయడం కానీ, ఇలాంటివి చేస్తే ఇలాంటి సమస్యలు, ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం కొంతవరకన్నా తగ్గించగలుగుతాం.
Thank you madam.